Hello family, welcome back to our channel. Etlu mi bezawada ammai, మీ HARSHA VARDHAN. So చూస్తున్నారు కదా, సక్సెస్ఫుల్గా అయితే మా అబ్బాయి పుట్టినరోజు అయితే కంప్లీట్ అయిపోయింది మే 25th రోజు అనమాట. ఇదంతా ఏంటంటే మా అబ్బాయికి మంగళ స్నానం చేపిస్తున్నాను అనమాట. ఇదే యాజ్ it ఈస్గా మా అమ్మాయికి కూడా ఒక 5 ఇయర్స్ బ్యాక్ అయితే చేసామండి. మేమైతే ఓ హడావిడిగా హంగామా చేసేసి ఓ బ్యాక్ డ్రాప్లు కట్టి అవి చేద్దాం అనుకోలేదనమాట. సో పుట్ it simple, చాలా సింపుల్గా ఉంచుదాం అనుకున్నాము. సో సింపుల్గానే ఒక చిన్న టబ్ పెట్టేసి మా అమ్మాయికి కూడా చేసాం కదా, సో అదే ప్రాసెస్లో మా అబ్బాయికి కూడా చేయాలని చెప్పి అయితే చేశానమాట. మా అబ్బాయి అయితే అస్సలు ఏడవని కూడా ఏడవలేదు. వాడికైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అక్కడ పక్కన నీళ్ళు పెట్టంగానే దాంట్లో కూర్చుండిపోవాలని అంత తపన ఉంది వాడికి. సో ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ముందు మేము మా అబ్బాయికి నలుగు పెట్టేస్తున్నాం అన్నమాట. ఒళ్ళంతా కాస్త నూనె పట్టించేసి, నూనె అంటే నూనె ఏదో కాదు, సో నెయ్యి అయితే పట్టిస్తున్నాం అనమాట. కొంతమంది ఏంటంటే నలుగు అనగానే నువ్వుల నూనె అట్లా వాడుతూ ఉంటారు కదా. సో మాకు మా అత్తయ్య గారు వాళ్ళ సైడ్ ఏంటంటే నెయ్యే వాడుతున్నారండి. సో మా వారు, నేను, మా అత్తయ్య గారు ఇక్కడైతే మా అబ్బాయికి అక్షింతలు వేస్తున్నాం అనమాట. ముందు మా అత్తయ్య గారు మా మామయ్య గారి చేత వేయించేసారు అక్షింతలు. సో పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ చేత వేయించేసుకున్న తర్వాత ముందు మేము తల్లిదండ్రులుగా మేము వేసాం అనమాట. సో మా అమ్మాయి అప్పుడే లెగిసి వచ్చిందనమాట. దాని ఎగ్జైట్మెంట్ చూడాలి. అమ్మో మా తమ్ముడికి వేసేస్తున్నారు అని చెప్పి అది కూడా నేను కూడా వేస్తాను మమ్మీ, నేను వేయొచ్చా అని క్వశ్చన్ వేసి అది అడుగుతుందనమాట. ఇంకా నేనైతే త్వరలోనే మా అబ్బాయి పుట్టినరోజు వ్లాగ్స్ అని నేనైతే అప్లోడ్ చేస్తాను. ఏ ఐటమ్స్ ఎక్కడెక్కడ పర్చేస్ చేశాను అనేది కూడా డీటెయిల్ అనేది నా వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మిస్ కాకుండా అయితే చూడండి. ఇన్ని రోజులు తెలియలేదు, అప్పుడే మా అబ్బాయి పుట్టి 1 ఇయర్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా ఇదే రోజు ఆ టైంకి మా అబ్బాయి పుట్టి ఉన్నాడు అనమాట. అసలు టైం అనేది ఎట్లా పాస్ అయిందో కూడా తెలియలేదనమాట. నాకైతే 1 ఇయర్ కూడా ఎట్లా గడిచిందో అసలు తెలియలేదు. చిటికలో అయితే అయిపోయింది అనమాట. మా అబ్బాయి పుట్టేప్పుడే 1 ఇయర్ అయిపోయింది. సో HARSHA VARDHAN హ్యాపీ బర్త్డే కన్నా. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. Bye bye.